కింద కింద ఉన్నా మేడం చెప్పు,
ఏ సీను, కుళ్ళు పంచులు ఆపి.
మీ దగ్గర నేర్చుకున్నా.
Thank you.
Thank you.
ఇగో ఒక క్లిప్ వేస్తున్నాం, చిప్పు కరెక్ట్ చేసుకొని చెప్పు.
చిప్పా క్లిప్పా?
Clip ready Start.
Okay madam, ready.
అగో
ఇది వేరేదన్నారే?
చూడు, ఇగో ఇది చూడు.
వేణు మాధవ్ గారు
పిట్ట.
ఒక కట్టు ఒక కట్టు ఒక కట్టు ఒక కట్టు.
అదే అమ్మా ఆ డైలాగే.
అరే ఒక పిట్ట కింద పడింది, దాని మీద ఆవు పేడేసింది.
పుచ్చుక్కు అని పడిందన్న, వెంటనే బయటకు వచ్చిందన్న, అది అలా చూసిందన్న, మళ్ళీ వచ్చిందన్న, అండ్ ఒకటి తీసి ఇప్పుడు మింగిందన్న.
ఆహా.
దీంట్లో నడుచుకుంటే నీతేందన్నా? When we're deep shit, అన్నీ మూసుకొని చల్లగా ఉండాలన్నా, అంతేగాని ఎక్స్ట్రా చేయొద్దన్నా.
అదే కదమ్మా.
ఏ పూరి గారి సినిమాల్లో డైలాగులో మనకి ఎంటర్టైన్మెంట్తో పాటు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు కదా.
చాలా అమ్మా, దీని మీద చాలా మీములు వచ్చాయి తర్వాత.
ఇది అసలు ఎంత ఇన్ఫర్మేషన్ మీమ్లో చే లైఫ్లో వాడుకున్నాను నేను చాలాసార్లు.
అవును, చాలా కథల్ని
అది ఇంకా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు సినిమాలో క్యారెక్టర్ గురించి?
మాట్లాడదామా? హలో వరంగల్, అందరికీ నమస్కారం. Puri sir, Charmi ma'am, Ram sir, Ali అన్న, కావ్యాజీ అండ్ వంశీ బాబు అండ్ విషుభాయ్, అందరికీ నమస్కారం. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇస్మార్ట్ శంకర్కి ఏదైతే వైబ్స్ ఉన్నాయో ఇప్పుడు డబుల్ వైబ్స్, ఈ డబుల్ ఇస్మార్ట్ మీ ముందుకు రాబోతుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్. మీరందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. డబల్ డోస్తో ఈ సినిమా మీ ముందుకు రాబోతుంది. మన మాస్ ఆడియన్స్కి, మన బీసీ సెంటర్ ఆడియన్స్కి ఒక మాస్ కమర్షియల్ మూవీ వస్తే ఎక్కడ పెట్టుకుంటాం, ఎక్కడ పెట్టుకుంటాం. So mass commercial cinema hit అయితే కింద స్థాయి నుంచి థియేటర్లో చిరు వ్యాపార దగ్గర నుంచి ప్రొడ్యూసర్ల వరకు అందరూ బాగుంటారు. పది సినిమాలు బయటకు వస్తాయి, ఆ సినిమాల ద్వారా అందరూ బాగుంటారు. అండ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు మీరు అందరూ డబుల్ బ్లాక్ బస్టర్ మన డబుల్ ఇస్మార్ట్కి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Puri sir, thank you so much sir, నన్ను ప్రతి సినిమాలో భరిస్తున్నందుకు, క్యారెక్టర్ రూపంలో ఇస్తున్నా, thank you so much sir. And Charmi ma'am, sir వరకు ఆయన క్రియేటివ్ స్పేస్ ఇవ్వాలని చెప్పి ఆయనకి ఏ స్ట్రెస్ ఇవ్వకుండా, ఎటువంటివి ఆయన దగ్గరికి వెళ్లకుండా, ఎటువంటి స్ట్రగుల్స్ ఉన్నా ఏమున్నా మీరు ఒక చార్మి గారు ఒక చైనా వాళ్ళలాగా అడ్డంగా ఉంటారు, అటు వెళ్లకుండా మొత్తం ఇటు అయితే మీరు అంతా చూసుకుంటారు, ఆయన క్రియేటివ్ సైడ్ వదులుతారు. Because of you script అంత బాగా రావడం కానీ, అంటే ఆయనకి అంత ఫ్రీడమ్, అంత అంత ఏ స్ట్రెస్ లేకుండా చేయడం మీ వల్ల. అండ్ ఆర్టిస్టులుగా మేము హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే, ముంబైలో ఉన్నప్పుడు చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు, జూనియర్ ఆర్టిస్టులు ఎవరైనా కానీ ఒక ఫైట్ సీక్వెన్స్ రెండు వందల యాభై మంది, మూడు వందల యాభై మంది ఉన్నారు. అందరికీ ఏం కావాలంటే ఆ ఫుడ్ అందరికీ పెట్టమని చెప్పి ఆర్టిస్టులు వాల్యూ, టెక్నీషియన్ల వాల్యూ తెలుసు కాబట్టి మీరు అది చూడగలిగారు. Thank you so much madam. And అలాగే ali అన్న, మిమ్మల్ని చూస్తూ పెరిగాం, మీ గెటప్లు చూస్తూ పెరిగాం. ఆ గెటప్లు చూసే మేము గెటప్లు వేయడం స్టార్ట్ చేసాం. అండ్ ప్రతి సినిమా మీరు మమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. Thanks for inspiring us. And మీ నుంచి మేము బాగా నేర్చుకుంది ఏంటంటే, ఏ లొకేషన్కి వెళ్ళినా ali గారి గురించి మాట చెప్తారు. పన్నెండు వందల సినిమాల పైగా మీరు చేసిన టైం అంటే టైం, పంచువాలిటీ అండ్ అదే గుడ్ నేచర్. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కానీ కుడి చేతిస్తే ఎడం చేయి కూడా తెలియనివ్వరు. మీ మంచి వ్యక్తిత్వానికి నేను ఎప్పుడు ఫ్యాన్ అన్న. Thank you so much. మీతో కలిసి కాంబినేషన్ నేను పంచుకున్నందుకు thanks a lot అన్న. అండ్ కావ్యాజీ, కావ్య టాపర్ కాదు, కావ్య టాపర్ ఈ సినిమాతో. And nice working with you, చాలా బాగున్నారు. Thank you so much. And Vishubhai ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేశారు, thank you so much. And ఇప్పుడు నేను సినిమాలో చూసినప్పుడు నా ఒపీనియన్ ఒకటి, అంటే బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు, అబ్బా అబ్బా అనుకునేవాడిని. బట్ లైవ్లో చూసిన తర్వాత అంటే ఇలా ఉంటుందా ఒక కసి, ఇలా ఉంటుందా ఒక దాన్ని ఏమంటారు, ఒక సినిమా మీద ఒక గౌరవం కానీ ఏదైనా కానీ. మన ఉస్తాద్ ర్యాపో సార్ ప్రతి మూమెంట్లో ఒక డాన్స్ కానీ, యాక్టింగ్ కానీ, ఫైట్ కానీ, ప్రతి దాంట్లో పర్ఫెక్షనిజం, అంటే పర్ఫెక్షన్ చాలా పర్ఫెక్ట్గా చేయాలి. ప్రతి దాంట్లో కూడా చాలా కేర్ఫుల్గా మిమ్మల్ని అందరూ అలరించాలని ప్రతి సెకండ్ కష్టపడ్డారు. మిమ్మల్ని దగ్గర నుంచి చూసి నేను ఫ్యాన్ అయిపోయాను సార్ మీకు. Thank you so much. And ఫైనల్గా పూరి గారి అండ్ రామ్ సార్ కాంబినేషన్ ఎలాంటిదంటే, ఒక పెట్రోలు ఒక నిప్పు కణిక, ఈ రెండు కాంబినేషన్ చాలా డా డేంజర్ కాంబినేషన్. ఆ రెండు ఒక్కసారి కలిస్తే ఎలా ఉంటుంది మీరు ఆగస్టు పదిహేను పదిహేనున థియేటర్లో చూడబోతున్నారు.